శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిథున రాశి. మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో విద్య కాస్త మందంగా ఉందని చెప్పొచ్చు. అంటే చాలా చిన్నగా నడుస్తుంది. అనుకున్నంత తొందరగా వాళ్ళు టాస్క్లు కంప్లీట్ చేయలేరు. పదే పదే చూసుకున్నట్టయితే వీరిని ఎవరైతే పదే పదే ఏదైనా విషయం గురించి చెప్తే దానికి సంబంధించి ఇంట్రెస్ట్ చూపించరు. నేత్ర బాధ అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఏవైనా సరే వస్తువులు అమ్మాల్సి రావచ్చు. ముఖ్యంగా కర్ణభూషణములు, కర్ణము భూషణములు అంటే చేతికి సంబంధించి చెవులకు సంబంధించినంత వరకు బంగారు ఆభరణాలు అమ్మాల్సి రావచ్చు. జాగ్రత్త వహించండి. ఎంత కష్టం వచ్చినా బంగారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమ్మేటువంటి ప్రయత్నం చేయకుండా ఉంటే మంచిది. ఇక అవసరం అలా అయితే ఎవరూ చేయలేరు. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వీరు ఈ ఉద్యోగానికి సంబంధించి ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదానికి గురైనా కావచ్చు, ఏదైనా భారీ ప్రమాదం జరిగితే చూసి చెలించిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఖర్చు చేసి అనవసరమైనటువంటి ఖర్చు చేశాము అనేటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటారు. ఇక ఎవరైతే ఈ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు విపరీతమైనటువంటి ఆందోళన, నిద్రలేమితనము, ఒక అనుకోని వ్యక్తి ఎవరో వీరికి పదే పదే కలలో తారసపడము, కాస్త దానివల్ల మానసికమైనటువంటి ఆందోళన. ఇది సినిమా వాళ్ళకి, రాజకీయాల వాళ్ళకి. ఎందుకండి ఎప్పుడు వాళ్ళిద్దరు కలిపి చెప్తారు అంటే ఇద్దరు కూడా పబ్లిక్ పోర్టల్స్లో తిరిగేటువంటి వాళ్ళు కాబట్టి. బుధగ్రహానికి సంబంధించిన జపం చేసు చేయించుకోవడం అర్చకులతోని తీర్థంగా తీసుకోవడం మంచిది. ఆ జప సంఖ్య ఎంత ఉందో పూర్తిగా చేయాలి. అలాగే బుధగ్రహానికి సంబంధించి తర్పణములు కూడా చేస్తారు. ఇక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, విదేశాల్లోనే సెటిల్ అవ్వాలి అనుకునే విద్యార్థులు కానీ గృహిణులు కానీ, అంటే కొంతమంది ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటారు విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసే వాళ్ళు కానీ, గృహిణులు కూడా కొంతమంది వెళ్ళే వెళ్తూ ఉంటారు. ప్రయాణ మధ్యలో ఆరోగ్య సమస్యలు కానీ, ప్రయాణ మధ్యలో ఏవైనా ఇబ్బందులు కానీ రావచ్చు.
కాబట్టి బయట తీ స్వీకరించేటువంటి భోజనం విషయంలో ఎక్కువ ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళ విషయంలో వారు పనిచేసే చోట ఏదైనా వస్తువు వల్ల కానీ, ఏదైనా కరెంటు వల్ల కానీ ప్రమాదం వల్ల వీరికి గాయమయ్యేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అలాగే చూసుకున్నట్టయితే ఈ యొక్క కోర్టు కేసులు, గొడవలు, వివాహానికి సంబంధించి డైవర్సులు, ఇలాంటి వాటిలలో చిక్కుకున్న వాళ్ళకు సంబంధించిన విషయానికి వస్తే దత్తాత్రేయ స్వామి వారి యొక్క పారాయణం చేయించుకోవడం మంచిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. చాలామంది మమ్మల్ని అడిగేటువంటివి ఏమిటంటే, మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎలా చెప్తున్నారు, పూర్తి మీ జాతకం తెలుసుకోవాలి అని అంటే నిజంగా కూడా ఇప్పుడు నేను చెప్పిన జాతకం ఏవైతే ఉందో ఈ రాశి వారికి సంబంధించి మీ మీ జాతకంలో గనక గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, బుధుడు చాలా బాగున్నాడు, అప్పుడు వ్యాపారం బాగుంటుంది, సంసార జీవితం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. మరి అదేంటండి అంటే గోచార రీత్యా చెప్పేటువంటివి ఇలాగే ఉంటాయి. నిజంగా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించి మీతో మాట్లాడి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఏ దేవతార్చన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని.
చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.